హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి July 2, 2024. ఇవాళ మంగళవారం అండి. అరైవల్స్ ఒక 80,000 మధ్యలో పెట్టే ఉంటారు. మార్కెట్ స్పీడ్గా లేదు కానండి, గిరాకీ లేదు, స్పీడ్గా లేదు. కాకపోతే సేల్స్ అనిపించింది కొద్దిగా. నిన్న మరీ 27,000 సేల్స్ ఉంటే ఇవాళ కొద్దిగా ఒక 40,000 దాకా సేల్స్ అవ్వచ్చు. నిన్న 27,000 చిల్లర అయిందండి సేల్స్, ఇవాళ ఒక 40,000 దాకా సేల్స్ అవ్వచ్చు. కొద్దిగా అడిగారు, రేట్లు తక్కువైనా అడుగుతున్నారు. కాకపోతే రైతులు ఇస్తారా లేదా అనేది మనం చెప్పలేం. మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ కనబడ్డాయి, బెస్ట్ డీలక్స్ తక్కువ కనబడ్డాయండి. అది వాస్తవమే. తిరిగితే తెలిసిది, తిరగకుండా కూర్చుంటే కాదు, తిరిగితే తెలిసిది. తిరిగాను కాబట్టి నేను చెబుతున్నాను. ఇంకా రిక్వెస్ట్ అనుకోండి, చివరి దాకా చూడండి. లైక్ చేయట్లేదు, రిక్వెస్ట్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయరే కనబడ్డాయండి. లాస్ట్ ఇయర్ కర్నూలు డీడీలు 10,000 నుంచి 12,000 దాకా కనబడ్డాయి. మీడియం బెస్ట్లు, బెస్ట్ రకాలు నేను చూశాను, వీడియో కూడా పెడతాను చూడండి. ఇక ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 బెస్ట్లు చూశాను. కానీ సూపర్ డీలక్స్ అడుగుతున్నారండి ఇద్దరు పార్టీలు, నేను చూశాను. 15,000, 16,000 సూపర్ డీలక్స్ కావాలని అడుగుతున్నారు. ఎక్కడ డీలక్స్ అంత క్వాలిటీలు ఎవరు పెట్టలా. పెడితే నేను వీడియో అయినా తీసేవాడిని, పెట్టలే. ఎక్కడ అడుగుతున్నారు 16,000 సూపర్ డీలక్స్ చేస్తామని. ఇక నంబర్ 5 విషయానికి వస్తే డీలక్స్ మార్కెట్లో లేవు. మీడియాలు, మీడియం బెస్ట్లు బెస్ట్లే కనబడ్డాయి. మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు అయితే 12,000 నుంచి 13,000 జరుగుతున్నాయి. బెస్ట్లు 14,000 నుంచి 15,000 చూశానండి. డీలక్స్లు ఎక్కడ కనపడాల, నాకు తెలిసి డీలక్స్ నేను ఎక్కడ చూడలేదు. తర్వాత కొన్ని సీడ్ రకాలు లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. మీకు వీడియోలు పెడతాను. మ్యాక్సిమంగా సింజెంటా బ్యాడిగి అయితే 11,000 దాకా పోతున్నాయి లాస్ట్ ఇయర్. ఇక ఈ సంవత్సరానికి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, సీడ్ రకాలు ఏ అయినా సరే, ఏ అయినా సీడ్ రకాలు 9,000 నుంచి 11,000, లేదంటే బెస్ట్ 12,000 జరుగుతున్నాయి సీడ్ రకాలు కొన్ని. ఇంకా దాని తర్వాత 341 గురించి మాట్లాడుకుంటే 341 వచ్చేసి మనం లాస్ట్ ఇయర్ అయితే 9,000 నుంచి 13,000 దాకా ఉన్నాయండి. ఈ సంవత్సరానికి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 12,000 నుంచి 13,000, బెస్ట్లు ఉంటే 15,000, 15,500, డీలక్స్ 16,000, 16,500 చూశాను. 17,000 ఎవరు వేయట్లేదండి వాళ్ళ 341. 16,500, 16,000, 16,500 341 డీలక్స్ చూశాను. ఇక 273 కుబేరా ఎక్కడా బేరాలు అవ్వలేదు, ఎవ్వరు అడగట్లే. కాకపోతే మీడియం మీడియం బెస్ట్ రకాలు అడుగుతున్నారు, 10,000 నుంచి 12,000 అడుగుతున్నారు. బెస్ట్ డీలక్స్ ఎక్కడ సేల్ అవ్వలేదండి, ఎవరు కొనలే 273 కుబేరా. ఇవాళ ఉంటే ఎక్స్పోర్ట్ బాగుండిద్ది, లేదంటే అసలు అడగను కూడా అడగరు, ఎవరు అడగల 273 కుబేరా. నిన్న అడగల, ఇవాళ అడగల. ఒకవేళ 273 ఏమైనా సూపర్ డీలక్స్ ఉంటే 15,000 వేస్తారేమో సూపర్ డీలక్స్ ఉంటే, అది కూడా అంత క్వాలిటీ యాడ్లే లేవు. అన్నీ లాస్ట్ ఇయర్ లేదంటే మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఇవే ఉన్నాయి, సూపర్ డీలక్స్ లేవు ఈ సంవత్సరానికి. ఇక 5531 సింజెంటా బ్యాడిగి లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 11,000 దాకా జరుగుతున్నాయండి లాస్ట్ ఇయర్. రకాన్ని బట్టి రంగుని బట్టి పోతున్నాయి. ఈ సంవత్సరానికి మీడియాలు 9,000 నుంచి 11,000, 10,000, 11,000 మీడియాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 12,000, బెస్ట్లు 13,000, 13,500. ఎక్కడైనా సూపర్ డీలక్స్ ఉంటే 14,000 వేస్తారు. అంత క్వాలిటీ మార్కెట్లో కనపట్ల, ఎవరు పెట్టట్లా అంత క్వాలిటీ. సూపర్ డీలక్స్ సింజెంటా ఎవరు పెట్టట్లా.
ఇక 355 బ్యాడీ విషయానికి వస్తే మీకు 355 బ్యాడీకి మీడియాలు రంగులు బాగుంటాయి 9,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు అయితే 12,000 నుంచి 13,000. తొడాలు తీసే వాళ్ళకి పనికి వస్తే 14,000 నుంచి బెస్ట్లు 15,000, 15,500, డీలక్స్ 16,000 అండి అంతే. 355 బ్యాడీ 16,000 పైన కష్టం అండి. ఆర్మూర్ విషయానికి వస్తే స్టడీ మార్కెటే. లాస్ట్ ఇయర్ కనబడుతున్నాయి ఆర్మూర్లు ఎక్కువ, 10,000 నుంచి 12,000 జరుగుతున్నాయి Armoor last year. Medium, medium best, బెస్ట్లు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 11,000 నుంచి 12,000, బెస్ట్లు 13,000, డీలక్స్ 13,500. సూపర్ డీలక్స్ అయితే ఎక్కడ పెట్టలేదు ఆర్మూరు. 14,000 వేసేంత క్వాలిటీలు పెట్టట్లేదు, అడగట్లేదు ఆర్మూర్. షార్క్ 1 రోమి 2626 కొద్దిగా తేజాలు స్లో అయ్యేపాటికి వీటికి కూడా స్లో చేశారండి. షార్క్ 1 జీనీ 2626 మీడియం బెస్ట్లు 14,000, 15,000 దాకా వేశారు. బెస్ట్లు 16,000, 16,500 వేశారు అంతే. డీలక్స్ తేజ లాగుంటే 17,000 వేయచ్చు, కాకపోతే నాకేం అనిపించలేదు అక్కడ. 16,500 డీలక్స్ అనుకోండి, బెస్ట్ డీలక్స్ నేను చూసింది. రోమి 26 కూడా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 15,000 నుంచి 16,000 లోపు జరుగుతున్నాయి. బెస్ట్లు 16,500, డీలక్స్ సూపర్గా ఉంటే 17,000 అంతే. ఆ 17,000 అనేది అందరూ వేయలేదండి. రోమి 26 ఒకటిలో రెండు చోట్ల అయినాయి అంతే. పెట్టారు రోమి 26 17,000 అయింది, అది కష్టం మీద అయింది వాళ్ళ మార్కెట్. ఎక్కువ 16,000 16,000 జరిగింది బెస్ట్లు. క్లాసిక్లు మీడియాలు 10,000, మీడియం బెస్ట్లు అయితే 11,000, బెస్ట్లు ఉంటే 12,000, 12,500. డీలక్స్ అయినా ఇంకా అంత మించి 13,000 మించి వేయరేమో డీలక్స్. సూరజ్ 19, నాందారి, సినర్జీలు ఇవన్నీ వచ్చేసి మీకు 9,000 నుంచి 12,000 బెస్ట్లు జరుగుతున్నాయండి, అంతమించి అవట్ల. డీలక్స్ 13,000 వేసి అంత సీన్ లేదండి మార్కెట్, ఎందుకంటే 34 స్లో ఉండేపాటికి ఇది స్లో అయింది. ఇక దాని తర్వాత మీకు ఎల్లో గోల్డ్ లావ్ టైప్ అయితే ఏమో 10,000 నుంచి 12,000 అండి. ఎల్లో గోల్డ్ అయితే 14,000 నుంచి 15,000. Pure yellow gold super deluxe 15,500 చూశాను, 16,000 కూడా ఇలా. 2043 మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 నుంచి 13,000. బెస్ట్ సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా బెస్ట్. 15,000 అడిగారు, 15,000 రైతు ఇవ్వనన్నారు. అది కూడా ఒక లాటే చూశాను, 15,000 2043 బెస్ట్ బాగుందండి క్వాలిటీ. దాని తర్వాత ఈ 1081 సువర్ణ బ్యాడిగిలు ఎవరు అడగట్లేదండి, కష్టం, సేల్స్ కష్టం. ఈ సంవత్సరం అవి వేసుకోపోవడమే నయం, ఎవరు అడగట్లే. అవి పౌడర్ ఫెయిల్ అయిందని చెప్పారు. తర్వాత బంగారం విషయానికి వస్తే మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పెద్దగా కనపడలేదు, కానీ బెస్ట్లు 13,000 నుంచి 14,000 చూశాను. డీలక్స్ ఏం కనపడలా. బెస్ట్లు 13,000 నుంచి 14,000. 34 స్లో ఉంటే ఇది కూడా స్లో ఉండిద్దండి. 34 గిరాకీ ఉంటే ఇది గిరాకీ. ఇక 334 విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ అడిగారు, అలా 9,000 నుంచి 10,000 బెస్ట్లు చూశాను. తెలపర తిరగకుండా మీకు వీడియో పెడతాను. సూపర్ 10 అయితే 12,000 నుంచి 13,000 దాకా అడిగారు బెస్ట్లు లాస్ట్ ఇయర్. ఇక ఈ సంవత్సరానికి 334 విషయానికి వస్తే మీడియాలు 10,000, 9,000 నుంచి 10,000, 11,000 దాకా జరిగినాయి మీడియాలు మంచి రకాలు అయితే. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 దాకా జరిగినాయి. 13,500 దగ్గర మీడియం బెస్ట్లు మంచి రకాలు జరిగినాయండి. ఇక బెస్ట్లు సైజ్ తక్కువ క్వాలిటీలు రంగులు బాగుంటాయి, 13,000, 13,500 నుంచి 14,000 బాగా జరిగినాయి బెస్ట్.
334 డీలక్స్ 15,000, 15,500 16,000 లేదు. సూపర్ 10 అయితే మీడియం బెస్ట్, బెస్ట్ రకాలు ఉంటే 13,000 నుంచి 14,000, బెస్ట్ ప్లస్ ఉంటే 15,000 నుంచి 15,500. డీలక్స్ 16,000 చూశాను సూపర్ 10 అండి. లేదు ఇవాళ 16,000 నుంచి నాకైతే కనపడలే. 16,500, 17,000 సూపర్ క్వాలిటీలు ఎక్కడ కనపడలేదు. సూపర్ 5 క్వాలిటీలు కనపడలే. 16,000 డీలక్సే నేను చూసింది సూపర్. తేజ అండి స్టడీ మార్కెటే, డీలక్స్లో ఎవరు పెట్టలే ఎక్కడ. కాకపోతే మీడియాలు 10,000 నుంచి 12,000 పిక్కలు మీడియాలో మంచి అయితే 14,000 చూశాను. 15,000 కష్టంగా ఉందండి మీడియాలు, 14,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్ రకాలు 16,000, 16,500, 17,000 కష్టం. బెస్ట్ రకాలండి కొన్ని రకాలు బెస్ట్ 17,000 నుంచి 17,500, బెస్ట్లు 18,000 దాకా జరిగింది, అంతమించి అవట్ల బెస్ట్. డీలక్స్ 18,500 నుంచి 19,000 టాప్. నేను 19,000 పైన అంత క్వాలిటీ ఎక్కడ చూడలేదు, 19,000 చూశాను, వాస్తవం చెబుతున్నా. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు వాళ్ళు అడిగారు 10,000, 10,500, 11,000 రెగ్యులర్ జరిగింది. కలగలుపుల తాళ్ళు దాకా 10,000 నుంచి 11,000 జరిగింది తేతాలు. ఆరుమూరు తాలు 6,500 నుంచి 8,000 దాకా జరిగినాయి డీలక్స్ తాలు అయితే. సీడ్ తాళండి మీకు ఎక్కువ నాన్ ఏసీ టైప్ ఉంటే 4,000 నుంచి 5,000 దాకా జరిగింది. రంగులు బాగుంటే 5,500 నుంచి 6,000 బాగా జరుగుతుంది. డీలక్స్ కలగలుపుల తాలు ఉంటే 7,000 దాకా వేస్తారు, 8,000 కూడా వేస్తారు. పక్కా ఉంటే 8,000 వేస్తారు కలగలుపులు లాంటి సీడ్ తాలు. 34 తాలు వచ్చేసి 5,000 నుంచి 6,000, 6,500 రన్నింగ్ జరుగుతుంది. కలగలుపులు 7,000 జరుగుతూనే ఉన్నాయి. సో ఓవరాల్గా మార్కెట్ ఇదండి. చివరి దాకా చూడండి, లైక్ చేయట్లేదు, రిక్వెస్ట్ అనుకోండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.